ఇంకేం చేయాలో తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
తప్పకుండా.
హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే.
ఓకే. శ్రవంతి గారు ఎక్కడి నుంచి?
నమస్తే సార్.
ఆ! నమస్తే అండి. చెప్పండండి.
పిల్లోడికి జ్ఞాపక శక్తి ఉండటంలే చదువుకొని పోతే.
ఆ! ఏం చ ఏం చదువుతున్నాడు?
ఏ ఎనిమిది.
ఆ! ఎయితా?
మళ్ళీ డబ్బులు ఎన్నో లెక్క పెడతాడు, ఏదైనా లెక్క ఉంటుంది కానీ చదువుకొని పోతే అది జ్ఞాపక శక్తి రావటం.
హ్మ్. ఓకే. ఎంత వయసెంత?
వయసు పదకొండు.
పదకొండు సంవత్సరాలు. ఓకే. ఇంకేమన్నా ఇంకేమైనా ఆటలాడతాడా బాగా? ఆటలాడతాడా?
బాగా ఆటలు ఆడుకుంటాడు, పిల్లోళ్ళ మరి తిరుగుతాడు, బాగుంటాడు. మళ్ళీ బాపం మటుకు కోపం, అబ్బో కోపము,
ఆ! మరింకా? మరి అందరు ఆ! ఓహ్!
కోపపడుతుంటాడు. వాళ్ళ అమ్మ ఏదన్నా చెప్పిన
అవును. కోపముంటది గదా! కోపముంటే కోపముంటే ఏం చేయాలంటే సాయంత్రం పూట మంచిగా పాయసం పెట్టండి. తీపిగా ఎప్పుడు ఆ!
మజ్జిగ.
తీపిగా ఏముంది సాయంత్రం పూట తీపిగా పెట్టి ఆహ్, కో ఏదైతే ఉందో వాడికి ఆటలంటే ఇష్టం. సో, వాడికి మెల్లిగా ఫిజికల్ యాక్టివిటీలో ఒక జిమ్ ట్రైనరు అంటే వాడు కొందరికి ఇష్టపడతారు. కోచ్ ఇష్టపడుతుంటాడు, జిమ్ ఇష్టపడుతుంటాడు, విజిలేసినోడు ఇష్టపడుతుంటాడు, వాడిని ఆడించినోడు ఇష్టపడతాడు. వాళ్ళు చెప్పిన మాటే వింటాడు. సో, అప్పుడు వాడు చెప్తే నచ్చుతారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తే నచ్చరు. ఎందుకంటే వీళ్ళు వీడితో ఆడట్లే కదా!
హ్మ్.
లాజిక్ అర్థమైంది.
ఓకే.
పిల్లాడికి పిల్లాడిలాగా ఉంటేనే వాడికి ఇష్టపడుతుంది.
హ్మ్. హ్మ్.
మనం ఏదో పెద్దోళ్ళు తండ్రిని లేదా బాబాయిని అన్నట్టు మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
పిల్లాడికి పిల్లాడిలాగా అయిపోవాలి.
హ్మ్. వాళ్ళ ఇష్టాన్ని యాక్సెప్ట్ చేసేలాగా ఉండాలి.
అది. ఆ! వాడికి ఎప్పుడు ఇప్పుడు గేమ్స్ అంటే ఇష్టం కదా! ఆ కోచ్ ఎవరైతే ఉన్నారో ఆ కోచ్ మాటలు చెప్తే అతను చెప్పిన మాటలు ఎక్కువ వింటాడు.
హ్మ్.
అరే పదరా స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇక్కడికి వచ్చి అంటే సాయంత్రం ఎప్పుడు అవుతుందో వెయిట్ చేస్తాడు స్కూల్ తర్వాత నుంచి.
హ్మ్.
స్కూల్లో అడగాలి మళ్ళీ ఇంకా అటెండెన్స్ వచ్చిందా లేదా.
హ్మ్.
సో ఈ కాన్వర్సేషన్ అయితేనే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని తల్లిదండ్రులు పెంచొద్దు, సమాజమే పెంచాలి.
ఓకే. ఓకే.
సమాజంలో ఉన్న ప్రతి ఒక్కడు బాధ్యత తీసుకుంటే నెక్స్ట్ జనరేషన్లో నీట్గా ఉంటుంది, లేకపోతే కష్టం.
హ్మ్.
రెండోది ఇందాక చెక్క రాయ అన్నాను కదా, చెక్క రాయలతో ఉండే వీటితో పొళ్ళు ఉంటాయి.
అవును. హ్మ్.
అలాంటి గూటం అని ఉంటుంది, రోకలి తిరగలి ఏవైతే ఇప్పుడు ఎవడు చేస్తాడంటే పడండి, మందులు వేసుకొని పడండి.
హ్మ్.
సొల్యూషన్ అది అదే చెప్పాడు, చరకడు ఎప్పుడు చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మేము వరకు మాకు చెప్పిన వాళ్ళందరికీ అదే చేస్తున్నాం.
ఓకే. అంటే రాయి అంటే ఓకే.
పిల్లాడికి
తిరగలో, రోలో లేకపోతే బండ సంథింగ్. చెక్క అంటే?
చెక్కతో అట్లా గారు ఏమైనా ఉంటాయి కదా, ఇంకా మట్టితో చేసిన ఉంటాయి కదా, పెనాలు ఉంటాయి కదా.
అచ్చా! హ్మ్.
అంటే కెమికల్ వాడద్దు.
హుహు.
Plastic is a chemical, stainless steel is a chemical, మళ్ళీ ఈ పింగాణీలు వచ్చేసినాయి అవంతా కెమికల్, అవి వద్దు.
okay. హ్మ్.
న్యాచురల్గా చాలా ఉన్నాయి కదండి, ఇత్తడి, రాగి, ఇంకా వెండి ఉంది, ఇట్లాంటి వాటితో కొంచెం మార్పులు చేయండి.
హ్మ్. హ్మ్.
చాలా వేగంగా సొల్యూషన్ వచ్చింది.
హ్మ్.
అంటే ఫుడ్లో మార్పులు అలా ఊరు ఇందాక చెప్పాను, న్యాచురల్గా పండిన పదార్థాలు, ఫ్రూట్స్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఊరికే ఏ మందులు వేయకుండా అరటిపండు వచ్చింది అనుకోండి, ఆ గెల తీసుకొచ్చి విడిగెత్తేయాలి.
హ్మ్.
సపోటాలు దొరుకుతున్నాయి, సపోటాలకు మందులు ఏం అవసరం లే.
హ్మ్.
చింతపండుకు మందులు ఏం అవసరం లేదు. కొన్ని చెట్లు ఉంటాయి న్యాచురల్ సప్ ఇవన్నీ ఉంటాయి. సీతాఫలం ఇప్పుడు వస్తుంది, దానికి ఏం మందులు అవసరం లేదు. సో అలాంటివన్నీ ఇప్పుడు ఇప్పుడు బాగా తినిపించాలి.
హ్మ్. ఓకే.
రెండోది ఏ రోజు కూడా వాడికి కాన్స్టిపేషన్ అవ్వకూడదు, ఫ్రీ మోషన్స్ అవుతుండాలి.
హ్మ్. హ్మ్.
రెండోది ముక్కులో బాగా ఎక్కువ నెయ్యి రాయాలి.
హ్మ్.
ఇప్పుడు లేహ్యాల గురించి మాట్లాడతాం.
ఓకే.
అశ్వగంధ లేహ్యం చాలా బాగా పనిచేస్తుంది, సరస్వతి లేహ్యం బాగా పనిచేస్తుంది, చ్యవన్ప్రాష్ లేహ్యం బాగా పనిచేస్తుంటుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బ్రెయిన్లోకి ప్రతిరోజు వెళ్తున్నప్పుడు బాడీ లోపలికి ఇంజెక్ట్ అవుతున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో చాలా వరకు తగ్గింది. సో ఆముదం చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఆముదం ఏం చేయాలి, కంట్లో పోయాలి, తలకు పోసేయాలి. ఒక చుక్క కంట్లో వేశారనుకోండి, అంటే గానుగ పట్టిన నూనె ఒక కంట్లో వేస్తే కానీ ఇందాక ఆవిడ చెప్పింది ఐ కాంటాక్ట్స్ ఏమున్నాయి అవన్నీ వస్తాయి.
హ్మ్.
అంటే వాడు కళ్ళు నులుపుకుంటాడు, నులుపుకోగానే I balls క్లియర్గా వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
తలకి బాగా నూనె ఆముదం పెట్టించాలి, చల్లగా ఉంటే నిద్రపోతాడు.
హ్మ్.
వాడి కంటి నిండా నిద్ర ఎక్కువ రావాలి.
ఓకే.
మనం మొబైల్స్ ఇచ్చేసి చూడరు అంటే కష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా నేను చాలామంది చెప్పానంటే అమ్మమ్మ వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోండి, అక్కడ నేచర్ ఉంటుంది, మీ పిల్లాడిని వాళ్ళే పెంచుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్క చూసుకొని నాకు వండుకోండి అంటే వాళ్ళు చూసుకుంటారు, ఎనర్జీస్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకి ఇంకా కల్మషం రాలే.
హ్మ్.
అలాంటివన్నీ మనం కనబడితే అంటే చేస్తేనే చాలా మంచి వాల్యూస్ దొరుకుతాయి.
ఓకే.